Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శించానండి. ఈరోజు నాలుగో రోజు అండి. నాలుగో రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదానం జరుగుతుందండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచిపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. ఈరోజు గురజాల గ్రామంలో ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచిపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. ఆరుపళ్ళ విభాగం గిత్తలు.